హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి మన subscriber చిత్తూరు దగ్గర పలమనేరు నుంచి మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. వాళ్ళు నాకు కాల్ చేసి వెంకీ బ్రదర్ మనకు ఒక ముప్పై పిల్లలు కావాలి ఇప్పిస్తారని అడిగారు. ఓకే బ్రదర్, మీరు వచ్చారంటే మీకు విలేజ్లో రైతుల దగ్గర చూపిస్తానని చెప్పాను. అన్నవాళ్ళు మా విలేజ్కి వచ్చారు. మా విలేజ్ నుంచి అన్న వాళ్ళని తీసుకెళ్ళి రెండు మూడు బ్యాచ్లు అయితే చూపించాను. ఈ రెండు మూడు బ్యాచ్ల్లో రెండు బ్యాచ్ల్లో అయితే అన్న వాళ్ళకైతే ఒక బ్యాచ్లో వచ్చేసి యాభై పిల్లలు ఉన్నాయి. యాభై పిల్లలు సెలెక్ట్ పరంగా ఒక ఇరవై పిల్లలు అయితే మాట్లాడైతే ఇప్పించాను. అవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ఎంత పడ్డాయి ఏంటనేది నేను లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. నేను అన్న వాళ్ళతో కూడా మాట్లాడించున్నాను. కొన్ని డీటెయిల్స్ చెప్పాలి. ఈ విషయాలు చెప్పిన తర్వాత వాటి గురించి అయితే చెప్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే మన subscriber అన్న వాళ్ళు కాల్ చేసేవాళ్ళు నాకు ముందు రోజు కాల్ చేసి వెంకీ బ్రదర్ మేము వస్తున్నాము, మాకు వచ్చేసి ఒక ఫోర్ మంత్స్ పిల్లల, ఫైవ్ మంత్స్ పిల్లల, లేదంటే గొర్రెల మేకల ఏం కావాలనేది నాకు ముందు రోజు కాల్ చేయండి చెప్పారంటే నేను విలేజ్లో ఉన్నాయా లేదా అనేది నేను చూడాలి. ఎందుకంటే మిమ్మల్ని రమ్మని అప్పుడు పోయి మిమ్మల్ని అక్కడున్నా ఇక్కడున్నా తిప్పడం నాకు ఇష్టం ఉండదు. కాబట్టి మీరు ముందు నాకు కాల్ చేసి మీకు ఫోర్ మంత్స్ పిల్లలు కావాలా, ఫైవ్ మంత్స్ పిల్లలు ఏంటి అనేది పూర్తి డీటెయిల్స్ చెప్పారంటే నేను చెప్తాను. ఓకే బ్రదర్, ఇంకొచ్చేసి త్రీ మంత్స్ పిల్లలు చాలామంది అడుగుతున్నారు. త్రీ మంత్స్ పిల్లలు దొరికేది కష్టం బ్రదర్. కాబట్టి త్రీ మంత్స్ పిల్లలు అయితే ఈ టైంలో మనకు దొరకవు. గొర్రెలన్నీ ఈనే టైము ప్లస్ వచ్చి సూడుతో ఉన్నాయి. మనకి త్రీ మంత్స్ పిల్లలు వచ్చేసి జనవరి డిసెంబర్లో దొరుకుతాయి. కాబట్టి అర్థం చేసుకోండి. ఇప్పుడు కాల్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్పలేను కాబట్టి వీడియో చూస్తే అర్థం చేసుకోండి. మనకు మొత్తం వచ్చేసి యాభై పిల్లలు ఉన్నాయి బ్రదర్. యాభై పిల్లలు ఇరవై పిల్లలు సెలెక్ట్ పరంగా అయితే మేము జత ప్రైజు పద్దెనిమిది వేలకైతే తీసుకున్నాం బ్రదర్. యాభై పిల్లలు మేము సెలెక్ట్ పరంగా పద్దె ఒక ఇరవై పిల్లలు అయితే సెలెక్ట్ పరంగా తీసుకున్నాం. జత పద్దెనిమిది వేలు పడ్డాయి. ఈ ఫిమేలు అవి ఉన్నాయి, అది రెండో బ్యాచ్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకు ఒక ఐదు పిల్లలు ఉన్నాయి, మిగతా ఫిమేలు. ఈ ఐదు పిల్లలు వచ్చేసి మనకి ఒకటి చిన్న పిల్లగా ఉందని తీసుకోకుండా ఓన్లీ నాలుగు పిల్లలు అయితే ఈ నాలుగు పిల్లలు సెలెక్ట్ పరంగా తీసుకున్నాం. ఇవి జత ప్రైజ్ పద్దెనిమిది వేలు పడ్డాయి బ్రదర్. అవి యాభై పిల్లలు వచ్చేసి జత ప్రైజ్ వచ్చేసి పద్దెనిమిది వేలు పడ్డాయి. ఈ నాలుగు పిల్లలు కూడా మనకి జత పద్దెనిమిది వేలు పడ్డాయి. ఈ ఇరవై నాలుగు పిల్లలు అయితే మనం ఈ విలేజ్లో తీసుకున్నాం, ఓబులాయపల్లి విలేజ్లో అయితే తీసుకున్నాం. మిగతా ఒక ఆరు పిల్లలు అయితే మేము రాపూర్ దగ్గర డక్కిల దగ్గర ఒక ఆరు పిల్లలు మాత్రం మేము లైవ్ వెయిట్తో బ్రీడింగ్ పర్పస్, ఇత్తన పొట్టేల కోసం బ్రీడింగ్ పర్పస్ సెలెక్ట్ పరంగా ఒక ఆరు పిల్లలు లైవ్ వెయిట్ కేజీ మూడు వందల అరవై అయితే మేము తీసుకున్నాము. ఓకే బ్రదర్, ఎందుకంటే అన్న వాళ్ళకి బ్రీడింగ్ పర్పస్ మీద ఒక ఆరు పిల్లలు మంచి పిల్లలు కావాలని అన్నారు. ఓకే బ్రదర్, మీకు లైవ్ వెయిట్తో ఇప్పిస్తా అని చెప్పాను. ఓకే బ్రదర్, ఇంకొకటి విషయం ఏంటంటే ఇక్కడ ఈ డబ్బులు క్యాష్ కట్టే వీడియో ఎందుకు ప్రతి ఒక్క వీడియోలో పెడుతున్నానంటే మన అన్న వాళ్ళకి ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, అన్న వీలున్నంత వరకు క్యాష్ తీసుకురమ్మనే చెప్తున్నాను. అయినా కూడా మన అన్న వాళ్ళు రిపీట్గా ఫోన్పేలోనే తీసుకొస్తున్నారు. ఇక్కడ కొంతమంది రైతులకు ఫోన్పేలు ఉంటాయి, కొంతమందికి ఫోన్పేలు ఉండవు. ఒకవేళ ఉన్న ఇక్కడ సిగ్నల్ ప్రాబ్లం వల్ల ఫోన్పే పని చేయకపోతే ఇబ్బంది పడతారు కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఒకసారి అయితే అన్నతో అయితే మాట్లాడదాం. ఎన్ని పిల్లలు కొన్నాం, జత ప్రైజ్ ఎంత పడింది అన్న వాళ్ళతో మాట్లాడదాం ఒకసారి. అన్న మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి చెప్తావా?
పలమనేరు అన్న.
పలమనేరు. ఒకసారి అడ్రస్ చెప్పు.
పలమనేరు పలమనేరు ఫామ్.
పలమనేరే, పలమనేరేను. ఫామ్ కోసం అన్న. అన్న ఆల్రెడీ మన ఫామ్ ఉంది కదా, ఈ ఫీల్డ్లో అంతా మన యూత్ అంతా రావాలనుకుంటున్నారు.
అవును,
మీ అనుభవం
రావచ్చు అన్న, ఓపికగా ఉండి చేసుకోవచ్చు అన్న.
ఓపికగా ఉండి చేసుకోవాలి అంటావు. అంటే మనకి స్టార్టింగ్ ఎన్ని పెట్టుకోవాలి? ఒకేసారి వంద నూట యాభై పెట్టాలని చాలామంది అడుగుతున్నారు.
అది వాళ్ళ ఇష్టం అన్న, వాళ్ళ కెపాసిటీని బట్టి వాళ్ళు పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. అంటే ఈ ఫీల్డ్లో నువ్వు ఇప్పుడు ఫస్ట్ టైం ఒక బ్యాచ్ ఏమన్నా మార్చున్నారా?
లేదన్న, ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైం బ్యాచ్. ఆల్రెడీ ఇప్పుడు మన ఫామ్లో ఎన్ని ఉన్నాయన్న?
యాభై ఉండే.
యాభై పిల్లలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఎన్ని పిల్లలు కొన్నాం?
ఇరవై నాలుగు అన్న.
ఇరవై నాలుగు పిల్లలు కొన్నాం. ఇంకొక ఆరు పిల్లలు కూడా మనం మాట్లాడాము, అవి లైవ్ వెయిట్తో మాట్లాడాము.
మాట్లాడు.
ఇరవై నాలుగు మనకి జత ఎంత పడిందన్న?
ఇరవై నాలుగు జత పద్దెనిమిది వేలు.
జత పద్దెనిమిది వేలు అయితే మాట్లాడాం. మనకి ఎన్ని నెలల పిల్లలు ఉంటుంది? ఏజు
ఏజ్ ఐదు నెలలు అన్న.
ఐదు నెలలు ఆరు నెలలు రెండు కలిపి ఉన్నాయి. ఐదు నెలలు ఆరు నెలలు రెండు కలిపి.
ఆరు
రేట్ అయితే మనకి రీజనబుల్ రేట్కే వచ్చిందంటాం.
వచ్చింది.
లైవ్ వెయిట్ అయితే మనకి ఇంకొంచెం ఎక్కువ పడవచ్చు, తక్కువ పడవచ్చు.
తక్కువ.
లైవ్ వెయిట్ కాకుండా మనం జతల పరంగా అయితే తీసుకున్నాం. ఓకే బ్రదర్, మనకైతే మీరు నిన్న వచ్చారు, నైట్కు ఉండి ఉదయం చూసి మాట్లాడుకుని తీసుకెళ్తున్నాం. ఓకే బ్రదర్, ఇంకే ఒకసారి మన బండి ఏ విలేజ్ నుంచి ఎక్కడికి వెళ్తుంది, ట్రాన్స్పోర్ట్ ఎంత అనేది ఒకసారి మాట్లాడదాం. అసలు ఏం కనపడలే, ఉండు.
రాపూర్ మండలం
చెప్పు, అడ్రస్ చెప్పు, మనం ఎక్కడి నుంచి వెళ్తున్నాం?
రాపూర్ మండలం ఓబులాయపల్లి విలేజ్.
రాపూర్ మండలం ఓబులాయపల్లి విలేజ్ నుంచి
ఓబులాయపల్లి విలేజు పలమనేరుకి తీసుకెళ్తున్నాం.
పలమనేరు.
అవును, నాలుగు వందల అరవై కిలోమీటర్లు వస్తుంది up and down.
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? Up and down up and down నాలుగు వందల అరవై కిలోమీటర్లు వస్తాయి.
అరవై కిలోమీటర్లు.
ట్రాన్స్పోర్ట్ ఎంత పడింది మనకి?
తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు. ఓకే, మన వాళ్ళు వచ్చినప్పుడు నువ్వు ఒక రూపాయి అటో ఇటో పోవాలి, ఎందుకంటే వచ్చినప్పుడు మన బండే పోతుంది కాబట్టి.
తొమ్మిది వేల ఐదు వందలు పడుతుంది మామూలుగా.
అర్థమైందా? మన బండే పోతుంది కాబట్టి మనకి డబల్ స్టెప్కి నువ్వు నైటు అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇట్టే వచ్చావు కదా, రెస్ట్ అనేది తీసుకో నువ్వు కూడా, ఓకేనా?
అవును, తీసుకో.
సరే, మన బండి నైట్ నిన్న పంపించాము అక్కడికి, ఏలూరుకి పంపించాము. అక్కడి నుంచి ఇట్లా డైరెక్ట్గా వచ్చేసాడు ఆయన. మొత్తం అయితే మనకి ముప్పై పిల్లలు అయితే మన పలమనేరుకి అయితే పంపిస్తున్నాం. ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడుతాను, ఆ వీడియో అయితే మీరు చూడొచ్చు. Okay brother.